ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో వన్ సిక్స్టీ వన్ కింద వాంగ్మూలం ఇచ్చినటువంటి పెనికే బ్రదర్స్ ఇప్పుడు ఆ వాంగ్మూలంలో మేము చెప్పనటువంటి అంశాలను కూడా పొందుపరిచారు, కాబట్టి అవి రికార్డుల నుంచి తొలగించండి అంటూ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఇంతకీ వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలంలో పెనికే బ్రదర్స్ ముందుగా ఏం చెప్పారు, ఇప్పుడు ఎందుకు దాన్ని రికార్డుల నుంచి తొలగించమంటున్నారు, అసలు ఆ ప్రక్రియలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలం ఇచ్చినటువంటి పెనికే బ్రదర్స్ ఇప్పుడు తాము ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని రికార్డుల నుంచి తొలగించండి, మేము ఇవ్వని అంశాలను కూడా అందులో ప్రస్తావించారు అంటూ కోర్టును ఆశ్రయించి కోర్టులో ఒక పిల్లేయడం జరిగింది. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది? వాళ్ళు ఇంతకు ముందు వన్ సిక్స్టీ వన్ కింద ఎందుకు వాంగ్మూలం ఇచ్చారు, ఇప్పుడు ఆ వాంగ్మూలాన్ని ఎందుకు రికార్డుల నుంచి తొలగించమని అడుగుతున్నారంటే ఏం చెప్తారు సార్?
అంటే మాకు తెలియకుండా రికార్డ్ చేశారు అని ఏమన్నా అన్నారా?
ఓకే.
అంటే గతంలో అట్లా ఒక పెద్ద మనిషి అన్నాడు. ఏది అజయ్ కల్లం, రాష్ట్ర ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి, జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వ సలహాదారు, నీకు గుర్తుండే ఉంటుంది. అదేంటి అది వివేకానంద రెడ్డి హత్య కేసు.
సార్.
వివేకా హత్య కేసులో ఆ మేనిఫెస్టో కమిటీ మేము సమావేశమయ్యాము, పలానా తెల్లారుజామున ఐదింటికే వెళ్ళాము, జగన్మోహన్ రెడ్డి, నేను, ఉమ్మారెడ్డి కల్లా, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు మేమందరం అక్కడ ఉన్నాము. అప్పుడు సడన్ గా జగన్మోహన్ రెడ్డి ఎవరో పిలిచారు, పైకి వెళ్ళాడు, పది నిమిషాల తర్వాత వచ్చాడు, బాబాయ్ నో మోర్ అన్నాడు. ఈ వాంగ్మూలం అజయ్ కల్లా ఇచ్చాడు కదా, ఆ ఇచ్చిన వాంగ్మూలం అప్పుడు ఏమని చెప్పాడు ఆయన తర్వాత, నాకు తెలియకుండా రికార్డింగ్ చేశారు. అట్లా వీళ్ళు కూడా ఎవరు ఈ పెనికే బ్రదర్స్ కూడా నాకు తెలియకుండా రికార్డింగ్ చేశారన్నారా?
ఓకే.
లేదు, మేము ఆ వాంగ్మూలం రికార్డుల నుంచి తొలగించండి, చెప్పని అంశాలను కూడా అందులో కొన్ని చొప్పించారు. ఒకటి వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలం అది ఇచ్చేటప్పుడు అదేంటి రికార్డింగ్ జరుగుతుంది పక్కన, మొత్తం ఆడియో రికార్డు, వీడియో రికార్డు అన్ని చేస్తుంటారు.
అవును.
అది చేస్తూ జరుగుతున్న దాంట్లో మీరు చెప్పను ఎందుకు పెడతారు? అంటే ఏంటి, ఎవరి ఒత్తిడి మేరకు ఈ పెనికే బ్రదర్స్ శరత్ చంద్రారెడ్డి లేకపోతే రోహిత్ రెడ్డి ఎందుకు వేశారు ఇప్పుడు ఇది ఈ పిటిషన్? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదనే భయంతో వేశారా? జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషన్ వేయించాడా?
ఓకే.
అంటే వీళ్ళంతటా వీళ్ళు వేశారా?
జగన్మోహన్ రెడ్డి వేయించాడా? ఇప్పుడు ఒకటి ఇక్కడ అసలు ఈ కేసు దీన్ని అసలు ఇంత స్పీడ్ చేసింది, ఈ కొలిక్కొచ్చింది ఇంత స్థాయికి ఎవరి వల్ల? విజయసాయిరెడ్డి వల్లే కదా.
అవును.
మొత్తం గుట్టుమట్లన్నీ చెప్పింది విజయసాయిరెడ్డే కదా. తోడు దొంగలు దొంగతనాన్ని బయట పెట్టారు, అప్పుడు పట్టుకున్నారు ప్రభుత్వం. ఏంటి, తోడు దొంగల్లో ఒకడే దొంగతనం బయట పెట్టాడు కదా. విజయసాయిరెడ్డి ఏంటి, ఆయనకి ఇవ్వాల్సిన డబ్బులు ఏవో ఇవ్వలేదు. ఆయనకు కూడా నెలకేదో ఉంది, వీళ్ళ రేట్లు ఏవో ఉంటాయి. మిథున్ రెడ్డికి ఏదో నెలకు ఐదు కోట్లని, లేకపోతే విజయసాయి రెడ్డికి కూడా నెలకు ఐదు కోట్లని అప్పుడు మనం చూసాం మీడియాలో కూడా. ఒక ఎంపీకి ఒక ఎంపీకి లేకపోతే ఒక్కొక్కడికి యాభై లక్షలని, ఏది ఆ సీఎంఓ ప్రధాన అధికారికి, లేకపోతే ఇంకొకటికి ఇరవై లక్షలని ఆ ఓఎస్డికి, ఇట్లా ఉన్నాయి వాళ్ళ యొక్క రేట్స్. దాని ప్రకారం పంపిణీ కొన్నాళ్ళు జరిగింది, తర్వాత ఆపేశారు. విజయసాయిరెడ్డి కోపం వచ్చింది, ఇప్పుడు అవన్నీ బయట పెట్టాడు. ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి అసలు ఏంటి ఆయన వ్యాపారం? అరవిందోనా వీళ్ళ సంస్థ పేరేంటి?
అరవింద్.
అరవిందో. ఏంటి వాళ్ళు ఫార్మా బిజినెస్? జనం బతికించడానికి మందులు తయారు చేసే కంపెనీలు, జనం చంపే మందుల్లోకి వచ్చారా వ్యాపారం? ఇప్పుడు అదేగా మనకు కనపడుతోంది. ఏది ఇప్పుడు ఫార్మా బిజినెస్ ఏంటి, మెడిసిన్స్ తయారు చేయడం ఏంటి, liquor తయారీలో వీళ్ళ పాత్ర ఏంటి, అక్కడే నీకు అర్థమైపోలా. ఢిల్లీ liquor scam లో ఈయన అరెస్ట్ అయ్యాడా లేదో చెప్పు.
సార్
శరత్ చంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు కదా ఢిల్లీ liquor scam లో, అతను అప్రూవర్ గా మారాడు కదా.
అవును.
ఏది తిహార్ జైల్లో ఉన్నాడు ఇతను కూడా. ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి అసలు పెనికే రోహిత్ రెడ్డి విషయానికి వద్దాం. విజయసాయి రెడ్డి అల్లుడు. అదాన్ డిస్టిలరీ ఎవరిది? అదాన్ డిస్టిలరీ తెలుసు కదా నీకు. అదాన్ డిస్టిలరీ పద్నాలుగు వందల యాభై కోట్లు ఏమో అన్నయ్యా వాళ్ళ దగ్గర కొన్న ఆ మద్యం, దానికి ఇచ్చిన ఆర్డరు అసలు ఉందా ఆ డిస్టిలరీ? అంటే కాగితాల్లో ఉందా? ఇప్పుడు భూమి మీద ఉందా? అంటే లేని డిస్టిలరీని గాల్లో సృష్టించి ఉన్న డిస్టిలరీలని కబ్జాలు చేసి ఇక్కడ మందు తయారు చేసి అదాన్లో తయారు చేసినట్టుగా చూపించి బిల్లులు అదాని ద్వారా తీసుకుని పద్నాలుగు వందల యాభై కోట్లు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ బొక్క పెట్టారు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడతాడు, లేకపోతే వాళ్ళ మంత్రులు ఆయన కింద పనిచేసినటువంటి ycp వాళ్ళు ఏమని మాట్లాడుతుంటారు? అసలు చంద్రబాబు హయాంలో ఇచ్చిన డిస్టిలరీలు తప్ప జగన్ ఒక డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అంటాడు.
పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఉన్న డిస్టిలరీలన్నీ కబ్జా చేసి పారేశాడు.
ఓకే.
ఇప్పుడు ఎస్పీవై డిస్టిలరీ శ్రీధర్ రెడ్డి బెదిరించారు పాయింట్ బ్లాంక్ లో, కబ్జా. అసలు లీలా డిస్టిలరీ కబ్జా, ఇది తమిళనాడుది. మీ మనిషినే ఎవడినో ఒకడిని ముప్పై ఐదు వేలు జీతగాడిని తీసుకొచ్చి వాడిని పెట్టారు, ఆ పురుషోత్తం వరుణ్ కుమార్. ఎవడు? కాఫీ బాయ్. బంజారా హిల్స్ లో నువ్వు కూడా కాఫీ తాగుంటావు వాళ్ళ రెస్టారెంట్ లో.
Right.
అంటే ఆ పురుషోత్తం వరుణ్ కుమార్ వాడిని తీసుకొచ్చి ఏపీ లీలా డిస్టిలరీ ఇన్ఛార్జ్ అని పెట్టి పారేశారు. ఎంత? ఐదు వందల కోట్లు. దానికి ఇచ్చిన ఆర్డర్స్ చెప్తున్నాను, గవర్నమెంట్ ఖజానాకి పెట్టిన బొక్క గురించి చెప్తున్నాను. అరే అదాన్ డిస్టిలరీ ఎవరిది, లీలా డిస్టిలరీ ఎవరిది, అదేంటి ఎస్విఎస్ షుగర్స్ అండ్ బెవరేజెస్ ఎవరైనా జయరాముడు, నల్లప్ప ముత్తప్ప బెదిరించారు. ఏది నాలుగు వందల కోట్లు బంగారం అడిగారని వాళ్లే సాక్ష్యం ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ కేసులో నుంచి ఇప్పుడు వీళ్ళు ఈ కేసు వేయటం ఎందుకు? రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు అంటున్నారు. ఇప్పటికే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. సరే, మిథున్ ఏదో ఐక్యరాజ్య సమితికి వెళ్ళి సముద్రపు దొంగల గురించి మాట్లాడాడంట తెలుసా?
Right.
ఐక్యరాజ్య సమితిలో మిథున్ రెడ్డి ప్రసంగం ఏ సబ్జెక్టు? సముద్రపు దొంగల వల్ల ప్రపంచానికి కలుగుతున్న కీడు మీద మాట్లాడుతున్నారు. ఇక్కడ మద్యం దొంగల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ నెల ఐక్యరాజ్య సమితిలో సముద్రపు దొంగల గురించి మాట్లాడి వచ్చాడు. సరే, అది వేరే ఎపిసోడ్. ఇప్పుడు సీఎంఓ అప్పుడు కార్యదర్శిగా పనిచేసింది ఎవరు? ధనంజయ రెడ్డి అరెస్ట్. లేకపోతే ఈయన ఎవరు? Krishnamohan Reddy O S D arrest. Balaji Govindappa మీ cement factory finance director arrest. కాకపోతే డిఫాల్ట్ బెయిల్ ఇచ్చారు, కాదంటలేదు నేను. ఇప్పుడు అంటే డిఫాల్ట్ బెయిల్ వాళ్ళ ముగ్గురికి ఇచ్చేసరికి బెసికింది వ్యవస్థ, కొద్దిగా బీటలు వస్తున్నాయి అనుకున్నారా?
ఓకే.
మిథున్ రెడ్డి పాస్పోర్ట్ ఇచ్చేసేసరికి ఐక్యరాజ్య సమితి వెళ్ళేసరికి ఓహో కొంచెం సందు పెరిగింది, కాలు పెట్టచ్చు అనుకుంటున్నారా? అంటే ఏంటి, వ్యవస్థ డొల్లతనంతో ఈ దొంగల ఆటల? మనం అంటోంది అదే, దర్యాప్తు వ్యవస్థ డొల్లతనమా, న్యాయ వ్యవస్థ డొల్లతనమా? అంటే డొల్ల వ్యవస్థతో దొంగల ఆటలు ఎంత ఇదిగా ఉంటాయనే దానికి నీకు ఈ కేసే ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్. చెడు కూడా ఆడుతున్నారు, కబడ్డీ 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 కదే ఇంకేముంది. నేను నేను చెప్పేది ఏముంది, జగన్మోహన్ రెడ్డి మామూలు కబడ్డీ ప్లేయర్ కాదయ్యా. ఏది ఎంత ఛాంపియన్, కబడ్డీ ఛాంపియన్నో సిబిఐని అడిగితే చెప్తారు, ఈడీని అడిగితే పదమూడేళ్లుగా బెయిల్ పై ఉన్న చెడుగుడు ఛాంపియన్ ఎవరు?
Okay.
మన జగన్మోహన్ రెడ్డి. మూడు వేల మూడు వందల వాయిదాలు ఎగ్గొట్టినటువంటి చెడుగుడు ఛాంపియన్ అన్నమాట. ఇంకెన్నాళ్ళలో ఈ చెడుగుడు? ఒకటి ఇక్కడ దీనిలో నువ్వు చూడాల్సింది Krishna, ఇప్పుడు ఇదేంటంటే ఇది నాలుగు ఎపిసోడ్లుగా చూడాలి.
Sir.
AP Liquor scam నాలుగు ఎపిసోడ్లు.
Okay.
ఒకటి ముడుపులు వసూళ్ళు, ఏది మూడు వేల ఆరు వందల కోట్లు వసూలు చేశారు. రోజుకు రెండు కోట్లు అని చెప్పి ఏదో టార్గెట్ పెట్టుకుని నెలకు అరవై కోట్లు అని మూడు వేల ఆరు వందల కోట్లు. ఇది ఫస్ట్ ఎపిసోడ్. సెకండ్ ఎపిసోడ్ ఏంటి? డిస్టిలరీలు కబ్జా. ఇప్పుడు ఇందాక చెప్పిన ఈ ఆదాన్ డిస్టిలరీ, లేకపోతే ఎస్పీవై డిస్టిలరీ, లీలా డిస్టిలరీ ఉన్నాయి చూసావా? ఈ డిస్టిలరీలన్నీ కబ్జా చేసి ఏ వాళ్ళు కమిషన్ ఇచ్చేదేంటి మనకి, మనమే తయారు చేద్దాం కబ్జా చేసి అని కబ్జా సెకండ్ ఎపిసోడ్. సరే, ఆ కబ్జా మందు అది ఉన్నది తయారు చేసి అమ్ముతుంటే వీళ్ళకి ఇంకా దావాద్రి చాలలేదు. ఇప్పుడు థర్డ్ ఎపిసోడ్ ఏంటి? జే బ్రాండ్స్.
ఓకే.
ఏది అదేదో పేర్లు ఉంటాయి. ఆయన ఎవరో డాన్స్ డైరెక్టర్ కూడా చనిపోయాడు. అప్పుడు ఏంటి హైదరాబాద్లో బ్రహ్మాండంగా తాగిన ఆయన ఆయన
రాకేష్ మాస్టర్.
ఏంటి బూమ్ బూమ్ అన్నాడు. విశాఖపట్నం వెళ్ళాడు, అయ్యే బూమ్ బూమ్ టేస్ట్ చూస్తా అన్న ఏదో అతను వీడియో కూడా చేశాడు డమాల్. అంటే ఎలాంటి బ్రాండ్స్ వీళ్ళు ఉత్పత్తి చేశారు ఈ డిస్టిలరీల్లో అంటే ప్రెసిడెంట్ మెడల్, లేకపోతే పవర్ స్టార్, లేకపోతే అమరావతి, త్రీ క్యాపిటల్స్. వీళ్ళకి ఎవరి మీద ఖర్చు ఉంటే వాళ్ళ పేరు పెట్టి పారేశారు ఆ బ్రాండ్కి, జనంతో తాగిచ్చారు. అరే కోటి కుటుంబాలు నాశనమైన కృష్ణ. ఏది నలభై ఐదు లక్షల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయంట, యాభై రెండు లక్షల మంది లివర్ దెబ్బతిన్నాయి. మనం చెప్తోంది ఏంటిది? Medical and health reports.
Okay
ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే ఏడు వేల మంది చనిపోయారు. అంటే మొత్తం పదమూడు జిల్లాలు ఆ లెక్కలు లెక్కేసుకో తొంభై లక్షల మంది చనిపోయిన పరిస్థితి. అలాంటి కేసు ఇది. ఈ కేసు ఇప్పుడు నాలుగో ఎపిసోడ్ ఏంటి? ఇప్పుడు దాకా మూడు ఎపిసోడ్లే నీకు చెప్పాను, మర్చిపోయా మళ్ళీ. నాలుగో Episode నకిలీ మద్యం.
sir.
ఈ నకిలీ మద్యం కేసు వేరు కేసు కాదు, అక్కడే పొరపాటు పడుతున్నారు.
దీంట్లోనే అంతర్లీనమంటారా
ఏది ఆ ఏది ap liquor scam, దాని పరాకాష్టే నకిలీ మద్యం అన్నమాట. అంటే ఏంటి, తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టుగా నకిలీ మద్యం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్పత్తి చేసింది కాదు. ఇది రెండు వేల ఇరవై ఏది జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన మరుసటి ఏడాది నుంచే బిగించేశారు. జోగి రమేష్ ఆయన ఏంటి, ఆయన ఒక జిల్లాకి డీలర్ అంతే.
సార్? వన్ సిక్స్టీ వన్ కింద వాంగ్మూలం ఇచ్చినటువంటి ఏదైతే ఉందో స్టేట్మెంట్, దాన్ని రికార్డులోంచి తొలగించండి అంటూ ఇప్పుడు శరత్చంద్రారెడ్డి ఆయన బ్రదర్ కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుంది అంటారు దీంట్లో?
తొలగించండి, ఎవరొద్దన్నారు? వాళ్ళు ఏం చెబితే చేయండి. ఇప్పుడు వ్యవస్థని శాసించే పరిస్థితికి నిందితులు చేరారా? మనకు అదే కనపడుతుంది. ఏది ఇవాళ సిస్టమ్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు నువ్వు చెప్పు. ఏది ఇవాళ దర్యాప్తు వ్యవస్థను కానీ, పోలీస్ వ్యవస్థను కానీ, లేకపోతే ఈ న్యాయ వ్యవస్థను కానీ కంట్రోల్ ముద్దాయిల చేతుల్లోకి వెళ్ళిపోయిందా?
ఓకే
అది ఇవాళ దుష్పరిణామం, అది ఇవాళ చేటు, ఇవాళ వ్యవస్థ యొక్క డొల్లతనం అన్నమాట.
okay
ఇప్పటికైనా వ్యవస్థ మేల్కోవాలి. ఏది ఎక్కడ పొరపాటు జరుగుతోంది, ఎక్కడ లొసుగులు ఉన్నాయి, వాటిని పూడ్చుకోకపోతే, వాటిని దిద్దుకోకపోతే ఏముంది? చెడుగుడు చెడుగుడు చెడుగుడు, cupboard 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 cupboard.
okay okay sir, thank you so much.
నమస్తే.